మనిషి మరణించాక యమధర్మరాజును చేరటానికి ఎన్ని ద్వారాలు ఉన్నాయి? ఏ ద్వారం నుంచి వెళ్తే ఎలాంటి శిక్షలు ఉంటాయి? అందులో ఐదు భయంకరమైన శిక్షల్ని వివరించాం. అలాగే గరుడ పురాణం మీద ఉండే సందేహాల్ని తొలగిస్తూ క్లారిటీగా ఇన్ఫర్మేషన్ ఇచ్చాం. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. గరుడ పురాణం హిందూ మతంలోని పద్దెనిమిది పురాణాలలో ఒకటి. ఈ గ్రంథాలలో ముఖ్యంగా మృత్యువు, ఆత్మ ప్రయాణం, పాపపుణ్యాలకు సంబంధించి వివరాలు ఉన్నాయి. ఈ పురాణం ప్రకారం భూమిపైన మానవుడు నడిచిన తీరును బట్టి చనిపోయిన తర్వాత వారి స్థితి ఆధారపడి ఉంటుంది. అంటే మంచి పనులు చేస్తే స్వర్గానికి, చెడు పనులు చేస్తే నరకానికి వెళ్తారు అని చెప్తారు. కానీ ఇది నిజంగా జరుగుతోందా? అసలు మృత్యువు తర్వాత ఏం జరుగుతుంది? ఇది మీకు తెలియాలి అంటే గరుడ పురాణం గురించి తెలుసుకుని తీరాలి. ప్రధాన